రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం కిష్టంపేట గ్రామంలో వైద్యం వికటించి ఎనిమిదేండ్ల బాలిక మృతి చెందింది. గ్రామానికి చెందిన ఈ చిన్నారి ఈ నెల పంతొమ్మిదవ తేదీన తేలుకాటుకు గురికాగా స్థానిక ఆర్ఎంపీ వద్ద చికిత్స చేయించినట్లు తల్లిదండ్రులు తెలిపారు. మరుసటి రోజు ఉదయం పాప అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో వేములవాడలోని ఓ పిల్లల ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యులు పరిస్థితిని గమనించి నాడీ వ్యవస్థ బలహీనమైందని గుర్తించారు. వెంటనే మెరుగైన వైద్యం కోసం karimnagarలోని ప్రతిమ ఆసుపత్రికి తరలించారు. ప్రతిమ ఆసుపత్రిలో వెంటిలేటర్ పైన ఉంచి చికిత్స అందించినప్పటికీ పరిస్థితి విషమించి మరణించినట్టుగా కుటుంబ సభ్యులు తెలిపారు. తమ చిన్నారి మృతికి ఆర్ఎంపీ నిర్లక్ష్యమే కారణమని కుటుంబ సభ్యులు ఆరోపించారు. జిల్లా అడిషనల్ ఎస్పీ చంద్రయ్య చిన్నారి మృతదేహాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. ఆయన వెంట సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ రమేష్ ఉన్నారు.
చేన్లకు తీసుకుపోయినాం, పత్తిత్తులు పెడతామని తీసుకుపోయినాం.
హ్మ్.
పట్టిన ఆమె అన్నం తినుకుంటా అన్నం వేసి ఇచ్చి ఒక మునుము కొంచెం దూరం పెట్టుకుంటానని నేను పెట్టుకుంటా పెట్టుకుంటా పోయినా. నేను పెట్టుకుంటా పోయేసరికి నేను అటు పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిన.
ఆ!
రిటర్న్ వచ్చేసరికి బాగా ఏడుస్తుంది నా బిడ్డ. వచ్చేసరికి అమ్మాయి ఏమో కుట్టింది, డాడీ ఏమో కుట్టింది, ఏమో కుట్టింది అనేసరికి అటు ఇటు చూసేసరికి ఆడ తేలున్నది.
ఆ!
తేలుంటే ఆయన దాన్ని తేలుని చంపేసిండు ఆయన. కుట్టింది, కాకపోతే రెండు కాళ్ళకు కుట్టింది సార్ తేలు అని చెప్పినాం.
హ్మ్.
చెప్తే ఆయన రెండు సూదులు వేసిండు.
హ్మ్.
రెండు సూదులు వేసినాక ఏం కాదని అన్నాడు. కొంచెం వండుకుంది. రాత్రి పావుదాకా పదకొండు పన్నెండు అట్లా ఆ టైంలో అవుతుంది. బాగా కాళ్ళు చేతులు బాగా నొప్పి వస్తున్నాయి అని అన్నది. మళ్ళా సార్కు ఫోన్ చేసిన నేను, జ్వరం గోలు వెయ్యుర్రి, సగం నొప్పుల గోలు వెయ్యుర్రి అమ్మ అని చెప్పిండు. నాకు అంత నిద్ర వచ్చినట్టు అవుతుందని ఎక్కడ పడితే అక్కడనే సోలుగుతుంది అది. ఇక సార్ గిట్లా అంతా గిట్లా ఏస్తుంది అని అంటే, అమ్మ ఏం కాదు సూదులు వేసినాం కదా, ఏ టైం వరకు అయితే కుట్టిందో ఆ టైం వరకే నొప్పి అనేది అట్లనే ఉంటది, ఏం కాదమ్మా అని అంటే తేలు కుట్టిందని చెప్పింది.
హ్మ్.
తేలు కుట్టిందంటే ఎప్పుడు కుట్టిందంటే నిన్న పుట్టిందని చెప్పినాం. ఇళ్ళకి ఎందుకు వచ్చిర్రు, మేము పట్టం, ఆనందరెడ్డి సార్ హాస్పిటల్కి తీసుకోవరని అంటే మళ్ళీ అందులోకైనా ఏమైనా మనిషివేనా, నిన్న తేలు కుట్టి ఇయ్యాల తెచ్చినావు, ఎవడ సూదేసినోడనే సార్ కోపానికి వచ్చి మేము పట్టాన నుంచి కాదు మీరు ప్రతిమలకు తీసుకోవర్రు అని చెప్పి. ఆమె పాప ట్రీట్మెంట్కు రెస్పాండ్ అస్సలు అయితలేదు, మేము అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం కానీ ఆమె రెస్పాండ్ అయితలేదు, తీసుకోవర్రమ్మా అని చెప్పి.